సంఘం అది సంఘం స్థాపించిన డేటు తెలియదు, సంఘం పేరు లీడర్లకు తప్ప.
కూడా మీ అందరికీ ముందుగా స్వాగతం పలుకుతున్నాము ఈ బ్యాంకుకి. అండ్ కంగ్రాచులేషన్స్ కూడా చెప్తున్నాము. ఎందుకంటే వేరే బ్యాంకులతో పోలిస్తే మన బ్యాంకు చాలా మంచి బ్యాంకు. ప్రాఫిట్స్కి ప్రాఫిట్ కోసం ఏదైనా బ్యాంకులు పనిచేస్తాయి, కానీ మన బ్యాంకు కేవలం పేదలు, మహిళలు, వాళ్ళ కుటుంబ అభివృద్ధి కోసం పాటుపడే బ్యాంకు మన బ్యాంకు మాత్రమే. ఎందుకంటే లాభాల కోసం ఎప్పుడు కూడా ఇది ఆశించదు. కేవలం మనిషికి రుణ సహాయం మాత్రమే ఈ బ్యాంక్ అందిస్తుంది. రైతులకి కానీ, మహిళలకు కానీ, ఇతర ఎవరికైనా కూడా, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకి ఎవరికైనా కూడా రుణ సహాయం అందిస్తున్న బ్యాంకు, లాభం చూడకోకుండా కేవలం మీ అభివృద్ధి కోసం పనిచేసే బ్యాంకు కేవలం ఏడిసిసి బ్యాంకు. మరి ఇంత కూడా ముందుగా అందరికీ కూడా అభినందిస్తున్నాను. మరి ఈరోజు కోటి పన్నెండు లక్షలు చిన్న మొత్తం అయితే కాదు కదా ఇది. కోటి కోటి పన్నెండు లక్షలు అంటే చాలా సంతోషంగా ఉంది. తాడిపత్రిలో ఒకే ఒక్కసారిగా, అంటే లక్ష లక్షలు ఇస్తూనే ఉంటాము, కానీ ఒక్కసారిగా కోటి ఇవ్వడం ఇదే మొదటిసారి. అందుకని ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్దగా పెట్టుకొని, ఇంత ఇంత భారీగా పెట్టుకొని పది మందికి తెలియజేయాలి, ఈ బ్యాంకు కూడా ఇన్ని సర్వీసెస్ ఇస్తుంది. డిస్టర్బెన్స్ వస్తుందా? గ్రూపులకు ఇన్ని కోట్ల రుణాలు ఇస్తుంది అని అందరికీ తెలియాలి కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి ఈ బ్యాంకు గురించి ఇందాక బిజినెస్ గురించి మేనేజర్ మన భవానీ గారు చెప్పారు. మరి బ్యాంకులు వేరే బ్యాంకులు ఎలా మోస మోసం చేస్తాయి ఎస్ఎస్జి వాళ్ళని, ముఖ్యంగా మహిళలు మహిళలు అందులోనూ ఎస్ఎస్జిలో చాలా మంది చదువుకున్న వారు ఉంటారు, చదువు లేని వారు కూడా ఉంటారు. కాబట్టి చాలా ఈజీ ఎస్ఎస్జి ఎస్ఎస్జి గ్రూపుల్లో మోసం చేయడం చాలా సులభం. కానీ అందరూ కూడా తెలుసుకోవాలి, ఎందుకు సంతకం చేస్తున్నాం, ఒక సంతకం చేస్తున్నామంటే ఇది ఎందుకు అని చెప్పి పెట్టించుకునే వాళ్ళని మనం అడగాలి. ఎన్ని సంతకాలు చేస్తున్నాం, ఇవన్నీ అవసరమా, ఇవన్నీ ఎందుకు అని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసుకొని సంతకాలు చేయాలి. దానికోసం అంతా కూడా మనం మనోహర్ ఎలా మోసం చేస్తున్నారు, ఈ బ్యాంకుల్లో ఎలా మంచిగా మీకు సర్వీస్ చేస్తున్నారు అని చెప్పి, వేరే బ్యాంకులతో పోలిస్తే ఈ బ్యాంకులో వేరే బ్యాంకుల్లో లీడర్స్ కి మాత్రమే, అంటే ఇప్పుడు ఒక గ్రూప్కి పది లక్షలు ఇస్తున్నాము అంటే అదంతా ఒకరి అకౌంట్ లోనే వేసి ఆ మెంబర్ ఇంకో తొమ్మిది మందికి పంచేలాగా వేరే బ్యాంకుల్లో ఉంటాయి. కానీ ఇక్కడ పది మందికి సపరేట్ సపరేట్ గా మీ అకౌంట్ లోనే మీకు చెందిన అమౌంట్ అంతా మీ సపరేట్ అకౌంట్ లోనే పడుతుంది. ఒకరి అకౌంట్ లో వేసి అది పది పది మందికి పంచమని మాత్రం మీ బ్యాంక్ ఎప్పుడు కూడా చెప్పదు. మరి వేరే బ్యాంకులు కూడా చెప్పుకోవచ్చు పైకి మేము తక్కువ ఇస్తాము అని, కానీ ఎక్స్ట్రా ఛార్జీలు అయితే వేరే బ్యాంకులు ఎక్కువ ఇస్తాయి. ఎక్స్ట్రా ఆఫీసులని, ఈ ఛార్జెస్ అని, ఆ ఛార్జెస్ అని, ఏటీఎం ఛార్జెస్ అని, మళ్ళా సంవత్సరం అయితే మళ్ళీ ఆ ఛార్జెస్ అని, అక్కడ లేనిపోనివన్నీ ఛార్జెస్తో ఇంకా ఎక్కువ వడ్డీ కన్నా అవే ఎక్కువ వసూలు చేస్తుంటారు. కానీ ఈ బ్యాంకు ఫ్రీ సర్వీస్, మీకు ఎటువంటి ఛార్జెస్ కూడా మీకు వేయదు. మరి ఇంత తక్కువ వడ్డీతో ఇంత మంచి బ్యాంక్ ఇన్ని సేవలు అందిస్తుంది అంటే వేరే బ్యాంకులతో ఈ బ్యాంక్ చాలా మంచి బ్యాంకు అంటే ఇంకా వేరే బ్యాంకులకి మనం ఎందుకు, ఇంత మంచి బ్యాంక్ ఇస్తున్నందుకే కదా మీరు అందరూ కూడా ఈ బ్యాంకుకి వచ్చారు. మరి ఇక్కడ కేవలం ఎస్ఎస్జికే కాదు, గోల్డ్ లోన్లు కూడా చూసుకోండి. బంగారు రుణాలు అంటేనే మహిళలు ఎంతో అత్యవసరమైతే గాని ఇంట్లో బంగారం తెచ్చి బ్యాంకులో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకోం. మరి ఆ అత్యవసర పరిస్థితిని కూడా వేరే బ్యాంకులు బిజినెస్ గా మార్చుకుంటాయి. ఎక్కువ వడ్డీ, రెండు రూపాయలు వడ్డీ, ఇరవై నాలుగు పర్సెంట్ వడ్డీగా ప్రైవేట్ ఫైనాన్సులు ఇస్తున్నాయి. మన బ్యాంకు చూసుకుంటే తొమ్మిది పర్సెంటే, ముప్పావులా కూడా కాదు, రూపాయి కూడా కాదు, రూపాయి కంటే చాలా తక్కువ, ముప్పావులా వడ్డీతోనే ఈ బ్యాంకు ఇస్తుంది. మరి మన బాధల్ని కూడా రుణాలు అయితేనేమి, పిఎం స్వానిధి, జగనన్న తోడు, ఇప్పుడు చూసుకుంటే మన గవర్నమెంట్ మన ప్రభుత్వం నుంచి ఇచ్చే అన్ని రకాల పథకాలు కూడా కేవలం
ఎస్హెచ్జి గ్రూప్ అంటే మీరు అందరూ బర్త్డే చెప్పుకుంటారు. మీ సంఘం బర్త్డే ఎప్పుడన్నా గుర్తుందా మీకు ఎవరికన్నా?
మనకు ఎప్పుడైనా చిన్న చిన్న మొత్తాల పొదుపులు ఎప్పుడైనా అవసరం అవుతుంది, అట్లా కూడా చేసుకునే అవకాశం మన బ్యాంక్ లో ఉంది. దానికి కూడా మనం వడ్డీ రేటు ఎక్కువ. ఎనిమిది ఒకటి స్కీమ్ ఒక నెల నెల వెయ్యి రూపాయలు కట్టుకున్నారనుకో, ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒక లక్ష రూపాయలు అట్లా వస్తుంది. అట్లా అది మంచి స్కీమ్ అనమాట. Eight percent rate of interest ఉన్న ఒక ఆర్డీ స్కీమ్ కట్టుకునే వాళ్ళైతే అది చాలా మంచి. మన బ్రాంచ్ నుంచి మన బ్యాంక్ నుంచి
మనం పన్నెండు గ్రూపులకు కోటి పన్నెండు లక్షలు లోన్ ఇచ్చాము. ఇంకా పిఎం స్వానిధి, జగనన్న తోడు అన్ని లోన్లు ఇస్తున్నాము, తీసుకోవాలి ఉంటారు కదా. ఆ, స్నేహమిత్ర కింద కూడా లోన్ ఇస్తాము. ఏమన్నా మీకు ఇల్లు కానీ అట్లా ఉంటే ఒక టెన్ ల్యాక్స్ వరకు లోన్ వస్తుంది. ఆ, అన్ని రిజిస్టర్ డాక్యుమెంట్స్ అవన్నీ తీసుకోవాలి.
మన బ్రాంచ్ మేనేజర్ కుమారాణి మేడం గారు మాట్లాడతారు. ఇది తెలిసేది కాదు, కానీ ఇప్పుడు అందరికీ తెలిసింది. కొత్త కొత్త గవర్నమెంట్ స్కీమ్స్ అన్ని మన దగ్గర వస్తున్నాయి, మనం అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మన బిజినెస్ కూడా చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు డెబ్బై ఎనభై కోట్లు ఉండేది, ఇప్పుడు మనది నూట నాలుగు కోట్ల బిజినెస్ బ్రాంచ్. మన బ్రాంచ్ నూట నాలుగు కోట్ల బిజినెస్ జరుగుతుంది.